వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అభిమన్యుడు కర్ణుడికి ఎదురుగా వచ్చినప్పుడు వేసిన బాణానికి అభిమన్యుడు ప్రయోగించిన ఆ బాణం కర్ణుని కవచాన్ని చీల్చుకుని వెళ్ళి గుచ్చుకుందిటండి లోపల. ఇక్కడ శరీరాన్ని కూడా ఛేదించింది. దానితో భూకంపం వచ్చినప్పుడు పర్వతం కదిలిపోయినట్టుగా కదిలి కింద పడ్డాడు. ఒక్కసారి కర్ణుడు మూర్ఛపోయాడంతే. ఆ తర్వాత అభిమన్యుడి సైన్యంలో సంచరిస్తున్నప్పుడు యముళ్ళ దర్శనమిచ్చాడు అందరికీ. ఈ శల్యుడు అభిమన్యుడు కొట్టిన దెబ్బకి రథం మీద మూర్ఛపోయాడు. ఇక్కడ ఏ ఒక్కరు నిలబడలేకపోతున్నారు. పైనుంచి పితృదేవతలు, దేవతలు, చారణులు, సిద్ధులు, యక్షులు కూడా పైన నిలబడి చూస్తున్నారు. ఇక్కడ శల్యుడు కింద పడిపోగానే శల్య సోదరుడు ముందుకొచ్చేట. వెంటనే అభిమన్యుడు ప్రయోగించిన బాణానికి శల్య సోదరుడి శిరస్సు తెగి కింద పడింది. పైనుంచి దేవతలు ప్రశంసిస్తున్నారట ఆ యుద్ధాన్ని చూస్తూ. ఇక అటు తర్వాత కృష్ణుడి నుంచి Arjuna నుంచి సంపాదించిన అస్త్ర విద్యలన్నీ ప్రదర్శిస్తున్నాడు ఆయన. బాణాలు సంధించడం ఏంటి, ప్రయోగించడం ఏంటి, ఎప్పుడూ మండలాకారంగానే కనబడింది ధనుస్సు. అంటే అర్థం ఏంటి? నిరంతరం బాణప్రయోగం జరుగుతూనే ఉందని అర్థం. మండలాకారం ఎప్పుడు వస్తుంది ధనుస్సుకి? లాగితో వస్తుందండి వింటినారి. అలా ప్రయోగిస్తున్నాడు. అంతేకాదు, ఆ వీర సంచారం చూసి వణుకుపోతూ ఉన్నటువంటి వారందరూ అది గమనించి ద్రోణుడికి ఆనందం కలిగిందిట. చూసావా, మన Arjuna డు కొడుకు Arjuna డికి ఏమాత్రం తీసిపోడు, నాకు అనిపిస్తోంది మించిపోయాడేమో అని. ఇక్కడ ఏమిటా ప్రతాపం, ఏమిటా పరాక్రమం? ఎందుకంటే ఉత్తముడైన యోధుల లక్షణం ఏంటంటే శత్రువుల్లోనైనా శత్రువులోనైనా శౌర్యం కనబడితే మెచ్చుకోవడం అండి. ఆ సంస్కారంతో ఆయన అంటూ ఉంటే పక్కనున్న దుర్యోధనుడు అంటున్నాడు, ఓహో, ధర్మాత్ములకి శిష్యుల మీదనే కాకుండా వాళ్ళ పుత్రుల మీద, పుత్రపుత్రుల మీద కూడా ప్రేమ ఉంటుందన్నమాట అన్నట్టు. ఇక్కడ ఎంత కాని మాట ఆడుతున్నాడు చూడండి. ఇక్కడ పుత్రుల మీద, పుత్రపుత్రుల మీద కూడా ప్రేమ ఉంటుందన్నమాట. అందుకే అభిమన్యుడు విజృంభిస్తున్నాడు. అభిమన్యుడు ఎందుకు విజృంభిస్తున్నాడంటే ద్రోణుడు రక్షిస్తున్నాడు గనక. అంతేగాని అభిమన్యుడు ప్రతాపం కాదు. ద్రోణుడే తలచుకుంటే అభిమన్యుడిని మట్టి కరిపించేవాడు. అంటే ద్రోణుడు అంటున్నాడు, ఏం మాట్లాడుతున్నావయ్యా, నేను అతను చూసి ప్రశంసించేనే తప్ప మరేమీ కాదు సుమా. అంతేకాదు, నా యొక్క ప్రతాపాన్ని చూపిస్తే ఎవరు నిలవరు, కానీ అతని ప్రతాపం సామాన్యంగా లేదు సుమా. పైగా ఈ కృష్ణార్జునులు అందరి శక్తి వీళ్ళలో ఉన్నది. పాండవుల్లో ఒక్కొక్కరిలో ఒక్కొక్క గొప్పతనం కనిపిస్తుంది, అన్నీ కలిసిపోయి నాకు అభిమన్యుల్లో కనిపిస్తున్నాయ్యా అన్నాడు. ఇక్కడ యుధిష్ఠిరుల్లో ఉన్న ధైర్యము, Arjuna లో ఉన్న ప్రతాపము, నకుల సహదేవంలో ఉన్న వినయము, భీముల్లో ఉన్నటువంటి రౌద్రత్వము, కృష్ణుల్లో ఉన్నటువంటి ధర్మ ప్రవర్తన అన్నీ ఇల్లు కనబడుతున్నాయి. మొత్తం అన్నీ కలిసి కనబడుతున్నాడు. ఏం చెప్పమంటావు ఇతడు? అటువంటి వాడు అయినప్పటికీ నేను సర్వశత్రువుల్ని సంహరిస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు, దానికంటూ వ్యూహములు ఇక్కడున్నాయి అని చెప్పగానే మళ్ళీ అభిమన్యుని విజృంభణని ఎదుర్కొనడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన ప్రయత్నం చేస్తుంటే దుశ్శాసనుడు ముందుకొచ్చట. ఆ దుశ్శాసనుణ్ణి అభిమన్యుడు వక్షస్థలం మీద మెడ మీద బాణములు వేశాడు. అవి గుచ్చుకుని లోపలికి వెళ్ళాయి, మెడ ఎముకను ఛేదించుకుని వెళ్ళిందిట. కింద పడ్డాడు. మళ్ళీ చికిత్సలు చేయించుకుని ముందుకొచ్చాడు ఆయన. మూర్చిపోయిన అతన్ని సారథి తీసుకుపోతే మళ్ళీ చికిత్సలు చేయించుకుని ముందుకు వచ్చాట. ఆ తర్వాత కర్ణుని కొట్టిన దెబ్బలు సామాన్యం కాదండి. డెబ్భై మూడు బాణాలు ఒకేసారి ప్రయోగించేట కర్ణుడి మీద ఇక్కడ. దానితో ఆ కర్ణుడు నిలబడలేకపోయాడు, శిథిలమైపోతోందా శరీరం అనిపించేటంతగా గాయపరిచాడు. అప్పుడు కర్ణ సోదరులు కొందరు ముందుకు వచ్చి కర్ణుడితో పాటు యుద్ధం చేస్తారు. ఇదేలాగా ఒక సోదరుడు ఉత్తర గోగ్రహంలో వచ్చి దెబ్బతిన్నాడు, మరికొందరు తమ్ముళ్ళు కర్ణుడితో పాటు వచ్చారు. వాళ్ళని అవలీలగా సంహరించాడు అభిమన్యుడు నాన్నవలనే. దానితో కర్ణుడికి మహాకోపం వచ్చి తన దగ్గరున్న దివ్యాస్త్రములు ప్రయోగించట. ఆ సమయంలో ఆ దివ్యాస్త్రములన్నిటికీ బదులు చెప్పి కర్ణుడిని గాయపరిస్తే కర్ణుడు నిలబడలేక పారిపోయాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మళ్ళీ కర్ణుడు అభిమన్యుడి దగ్గర కూడా నిలబడలేకపోయాడు. ఈ సమయంలో అభిమన్యుడు లోపల చిక్కుల్లో ఉన్నాడని తెలిసిపోయింది. నిజానికి మనం క్లుప్తీకరిస్తున్నామండి, యుద్ధం చూపించిన వైనం చూస్తే ఒక్క చోట కూడా కింద పడ్డాయి మహానుభావుడు. గాయాలు అవుతూ ఉన్నా అందంగా ఉన్నాయట, నెత్తురు కారుతూ మహాప్రతాపంగా విజృంభిస్తున్నాడు, గుండ్రంగా తిరుగుతున్నాడు రథం మీద. అలవోకగా ఆటాడినట్టు యుద్ధము చేస్తూ ఉంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు. దుర్యోధనుడు కూడా పరాజయాన్ని చవి చూసారండి ఆ దెబ్బకి. దుర్యోధనుడిని దెబ్బ కొట్టాడు. అంతేకాదు విశేషం ఏంటంటే దుర్యోధనుడు కొడుకొచ్చేట్టు యుద్ధానికి లక్ష్మణ కుమారుడు అవలీలగా లక్ష్మణ కుమారుడు బీరములు కూడా పలుకుతూ ఉంటే ఒక్క బాణంతో లక్ష్మణ కుమారుణ్ణి సంహరించాడు అభిమన్యుడు. చూడండి ఇక్కడ దుర్యోధనుడు తన పుత్రుడు ఎప్పుడైతే సంహరించాడో ఇంకా తట్టుకోలేక ఇతను చంపండి అని అందరినీ ఆదేశించాడు. అప్పుడు షడ్రథులు వచ్చారు. ఇలా రాకూడదండి, నిజానికి ఒకే రథకుడి మీద ఇంతమంది వచ్చి దాడి చేయకూడదు, అతడు చుట్టూ మరికొందరు ఉంటే వేరు. ఒక్కడి మీదకి షడ్రథులు వచ్చారట. ఎవరంటే ద్రోణుడు, కృపుడు, కర్ణుడు, అశ్వత్థామ, బృహద్బలుడు, కృతవర్మ. మొత్తం ఆరుగురు రథికులు చుట్టుముట్టారు ఆయన్ని. రకరకాల అస్త్రశస్త్రాలు ప్రయోగించారు. ఇక్కడ వాళ్ళందరూ మంత్రవేత్తలు. చిత్రం ఏంటంటే వాటన్నిటికీ బదులు చెప్పి చెదరగొడుతున్నాడు ఈ మహానుభావుడు. ఆశ్చర్యం. అశ్వత్థామ అక్కడికి వచ్చి యుద్ధం చేస్తూ ఉంటే అశ్వత్థామను కూడా చెదరగొట్టేట్టు ఈ మహానుభావుడు. అశ్వత్థామ తిరిగి బాణములు వేస్తే కంపించకుండా మైనాక పర్వతంలా నిలబడ్డాడని వర్ణించారండి. ఎందుకంటే హిమవత్ పర్వతం Arjuna డైతే హిమవత్ పర్వత పుత్రుడు మైనాకం, అలా ఉన్నాడు ఈయన, చలించకుండా నిలబడ్డాడు. ఆశ్చర్యకరం. ఇలా ఉంటూ ఉంటే అయ్యో ఒక్కడిని పట్టుకుని ఇందరు విజృంభిస్తున్నారే, మేము వెళ్ళి ఎదుర్కొంటామని చెప్పి చెప్పిన ప్రకారంగా యుధిష్ఠిరుడు మిగిలినటువంటి పరివారము ఇతరు వెళ్ళిన మార్గంలో లోపలికి ప్రవేశించాలని వెళ్ళారండి. అయితే అభిమన్యుడు ఛేదించుకు వెళ్ళిపోయాడు, కానీ వీళ్ళు వెళ్ళలేకపోయారు. వాళ్ళందరినీ ఒక్కడు అడ్డుకున్నట్టు లోపలికి రానివ్వకుండా. అతడు కానీ అడ్డుకోకపోయి ఉంటే వీళ్ళు సులభంగా వెళ్ళిపోయేవారు. అతడే సైంధవుడు, జయద్రథుడు. ఇది తెలుసుకోవాల్సింది. అతడు అడ్డుకున్నాడు. అతడు ఎలా అడ్డుకోగలిగాడు ఇది కూడా తెలియాలి కదా. కథ అరణ్య పర్వంలో జయద్రథుడు అవమాన గాథ మనకు తెలుసు. అతన్ని ఇంచుమించు మృత్యుదండనతో సమానమైన శిక్ష వేశారు. అప్పుడు ఆవేశంతో అతడు తపస్సు చేసేట. అంటే ఏ హోమాలో ఇవన్నీ చేశాడు. దేవతలను ఉద్దేశించి కానీ కఠినమైన నియమాలతో ఆరాధన చేస్తే దేవతలు ప్రసన్నులు అవుతారు. రుద్రుడు ఆయనకి ప్రసన్నుడయ్యాడు. ఆ రుద్రుడిని అడిగాడు, నేను ఈ Arjuna ని మొదలుకుని అందరినీ సంహరించగలగాలి, నిలవరించగలగాలి అంటే Arjuna డు నా దగ్గర అస్త్రశస్త్రములు పొందినవాడు కనుక అతను నువ్వేమీ చెయ్యలేవయ్యా అన్నట్టు రుద్రుడు. మరి నేను చేసిన తపస్సు వ్యర్థమవడమేనా అంటే Arjuna ని తప్ప మిగిలిన పాండవుల్లో నలుగురిని నువ్వు నిలువరించే శక్తి నీకు ఇస్తున్నాను అన్నట్ట. ఆ శక్తిని వినియోగించుకున్నాడు గనకనే ఇక్కడ పాండవులతో సహా పాండవ సేనలన్నీ కూడా పద్మవ్యూహంలోకి రాకుండా జయద్రథుడు అడ్డుకోగలిగాడు. ఇది తెలుసుకోండి. ఇక్కడ నిజానికి యుధిష్ఠిరుడి యొక్క ప్రణాళిక ఏమిటి అంటే ఛేదించుకుని అభిమన్యుడు వెళ్తే మిగిలిన అందరూ లోపలికి వెళదాం అనుకున్నారండి. ఎందుకంటే అడ్డునన్నీ తొలగించేస్తే వెళ్ళిపోవచ్చు. అభిమన్యుడు ఒక్కడే ఛేదించగలేడు, మిగిలిన వాళ్ళు అతనుకున్న రుద్రశక్తి చేత ఛేదించలేకపోయారు. ఈ జయద్రథుడు అడ్డుకున్నాడు. ఆ జయద్రథుడు అడ్డకపోయి ఉంటే ఒక్కడు మిగిలేవాడు కాడు అక్కడ ఆ భీమాదుల పరాక్రమానికి. మొత్తానికి అభిమన్యుడు ఏం తక్కువ చేయలేదండి. ఇంచుమించు వచ్చిన వాళ్ళందరినీ సంహరించాడు. ఆ సంహరించిన వైనంలో కర్ణుడి యొక్క మంత్రుల్ని, వాళ్ళు తెచ్చుకున్నటువంటి రథ పరివారాన్ని, రథబలాన్ని అన్నిటినీ సంహరించాడు. ఈ లోపల దుశ్శాసన పుత్రుడు ఆయన మీదకి వచ్చేట. దుశ్శాసన పుత్రుడిని గాయపరిచాడు. గాయపడి కింద పడ్డాడు దుశ్శాసన పుత్రుడు. ఇలా అవుతూ ఉంటే అప్పుడు అన్నాడు దుర్యోధనుడు, చూశారా నా కొడుకుని చంపాడు, ఒక్క నిలవనివ్వట్లేదు, కర్ణుడే పారిపోయాడు, మళ్ళీ తేరుకుని మళ్ళీ యుద్ధానికి వచ్చాడు, అది వేరే విషయం, కానీ ఎవరిని నిలవనివ్వట్లేదు. అవలవోకగా ఒక చిన్న పిల్లవాళ్ళ ఉన్న ఇతడు ఎందరిని నశింపజేశాడు చూడు, కనుక ఇప్పుడు మనం ఇతన్ని ఏమి చేయగలము అంటూ ఉంటే అప్పుడు కర్ణుడి దగ్గరికి వచ్చి అంటున్నట్ట, మనం ఏం చెయ్యాలి చెయ్యాలి. అప్పుడు శకుని చెప్తున్నాడండి మంచి సలహా, ఎలాంటివి ఇవ్వాలంటే వాడే ఇస్తాడు. ఇప్పుడు ఇతడు ఒక్కడే మనల్ని అందరినీ హింసిస్తున్నాడు కనుక మనందరం కలిసి ఇతడు ఒక్కడిని హింసిద్దాం అన్నాడండి. ఇది వీళ్ళు చేసినటువంటి దుర్మార్గమైన వ్యూహం. ఇలాంటివి ఇవ్వాలంటే శకునేగా, ఒక్కడు మిగిలిపోయాడు. అప్పుడు ఆచార్యుడి దగ్గరికి వచ్చి కర్ణుడు అడుగుతున్నాడు, మనందరం కలిసినా ఇతన్ని సంహరించగలమా? అది కూడా సందేహమే.
కనుక ఏ విధంగా అయితే ఇతన్ని సంహరించగలమో చిన్న ఉపాయం చెప్పు అని అడిగారు. అప్పుడు చెప్తున్నాడు, ఇతడి కవచధారణ వైఖరి చాలా కఠినంగా ఉంది. ఈ కవచధారణ నా దగ్గర Arjuna నేర్చుకున్నాడు, Arjunaడి దగ్గర ఈయన నేర్చుకున్నాడు. ఇలాంటి కవచం ధరించిన వాడిని ఎవరు కొట్టలేరు. అందుకు మీరు ఒక పని చేయండి, ఇతడి ధనుస్సుని ముక్కలు చేసి అల్లెత్రాడిని ఖండించి గుర్రాల్ని నశింపజేసి పక్కన పార్శ్వరక్షకులు ఉంటారు వాళ్ళని కానీ చంపి సారథిని కానీ నశింపజేస్తే అప్పుడు ఇతడి కింద ఉంటాడు. అప్పుడు మనం మన రథాల మించి ఇతన్ని సంహరించవచ్చు. ఇది విషయం చూపిస్తాడు. ఒంటరిగా మిగిల్చి ఈ విధంగా ధనుస్సును ముక్కలు చేయాలి. ఇవి చెప్పగానే అతడు ధనుస్సు పట్టుకున్నంతసేపు ధనుస్సును ముక్కలు చేయడం ఎవరి వల్ల కాదండి. ఇక్కడ వీళ్ళందరూ ముందు ఉండి యుద్ధం చేస్తుంటే కర్ణుడు యుద్ధనీతిని అతిక్రమించి వెనక్కి వెళ్ళాడు. అనవిని సూతసూనుడు భయం బెదగూరిన వాడ పోలనై వెనుక కొదింగి ఆ రథిక వీరు పిరిందికి జుట్టి చేరి అన్నారు. ఇక్కడ పిరిందికి వెనక వైపుకు చేరి వెనక నుంచి ఇతడి ధనుస్సు విరిగేలా కొట్టేటండి. ఇక్కడ వెనక నుంచి ధనుస్సులో ధనుస్సు విరిగింది, చేతిలో పట్టుకున్న ధనుస్సు విరిగింది. తర్వాత రథము మొత్తం ముక్కలైంది. క్రింద పడుతున్నటువంటి అభిమన్యుడు ఒక్కసారి పైకి లేచెట్టండి. ఒక్కసారి ఇక్కడ ఆశ్చర్యపోయారు, ఈ విధంగా ఎవరైనా చేస్తారని. చేసి అక్కడి నుంచి కత్తిని డాలుని తీసుకుని విజృంభించట. ఎలాగైనా ఆయన ఎవరు నిలవరించలేకపోతున్నారు. ఆ కత్తి డాలుతో పైనుంచి దుముకుతూ కొడుతున్నాడు ఒక్కొక్కరిని కూడా, ఎవరు నిలువరించలేకపోయారు. చిట్ట చివరికి ఆ డాలును ఒకరు ఛేదించారు, కత్తిని ఒకరు ఎగరగొట్టారు. వెంటనే క్రింద దిగి చక్రం తీసుకున్నట్టు ఆయన చక్రం తీసుకు విజృంభిస్తూ ఉంటే చక్రధారి అయిన కృష్ణుడు అందరికి గుర్తొచ్చేటండి ఆయన యొక్క విజృంభణకి. ఆ చక్ర విజృంభణలో ఆయన ఎంతమందిని సంహరించాడో లెక్కలేదు. ఆ విధంగా అందరినీ సంహరించి పెద్దలందరినీ ఇంచుమించు వచ్చిన వాళ్ళందరిలో ఈ ఆరుగురు రథులు ఎవరో మిగిలేరే తప్ప చాలా పరివారాన్ని కొట్టాడు. చిట్ట చివరికి అందరూ చుట్టుముట్టి అతన్ని అనేక రకములుగా బాణములతో ధర్మవిరుద్ధంగా దెబ్బతీస్తూ ఉంటే ఆ సమయంలో దుశ్శాసనుడు కొడుకు వచ్చి గద ఎత్తి అభిమన్యుడి నెత్తి మీద కొట్టాడు. తల పగిలి అభిమన్యుడి నేల మీద పడ్డాడండి ఇక్కడ. అది చూసి అంతరిక్షేచ భూతాని ప్రాక్రోశంత విశాంపతే దృష్ట్వా నిపతితం శూరం చ్యుతం చంద్రమివాంబరాత్. చంద్రుడు ఆకాశం నుంచి జారి పడ్డట్టుగా యుద్ధభూమిపై పడ్డాడు అభిమన్యుడు. ఉపమానం ఎంత చక్కగా వాడాడు చూడండి ఇక్కడ. పడినప్పుడు మొత్తం ఉన్న పంచభూతములు దివ్యశక్తులు హాహాకారాలెత్తి ఆగకుండా ఆపకుండా మనస్సులో ఉన్నది నిర్మోహమాటంగా పంచభూతములు అంటున్నాయటండి ఇక్కడ. భూతములు పలుకుతున్నాయి. ఏమనంటే ద్రోణ కర్ణ ముఖై షడ్భిః ధార్తరాష్ట్రై మహారథై ఏకోహం నిహతశ్చేతే నైష ధర్మో మతో హి నహ. ఇది పంచభూతములు కలిపి చేసిన తీర్మానం.
మొత్తం ద్రోణ కర్ణాదులతో కూడినటువంటి ఆరుగురు షడ్రథులు కలిసి ఒక్కడిపై అన్యాయంగా సంహరించారు. ఇది సనాతన ధర్మానికి విరుద్ధమైనది అని పంచభూతములు ఆక్రోశించాయి. ఎక్కడ అలాంటి స్థితి ఏర్పడింది. ఆ క్రింద పడ్డాడు ఎప్పుడో, అది చూసినటువంటి యుధిష్ఠిరుడికి దుఃఖం ఆగలేదు. కానీ అదే సమయంలో అతడు యుద్ధం చేసిన వైనమున్నదే, పరాజితుడిగా ఆయన దెబ్బతినలేదయ్యా. ఆయన పరాక్రమం మొత్తం కూడా అల్లల్లాడించింది మొత్తం కౌరవుల్ని. అతడు వీరస్వర్గాన్ని అలంకరించాడు. ఒక్క పూటలో ఆ ఒక్క వ్యూహంలో పదివేల మంది వీరులను మహారథుల్ని సంహరించి నిలబడ్డాడు. అందుకు ఆ మహానుభావుడు వీరస్వర్గాన్ని అలంకరిస్తాడు అని యుధిష్ఠిరుడు చెప్పి ఆనాటికి యుద్ధ విరమణం జరిగింది. యుధిష్ఠిరుడు తనదైనటువంటి శిబిరానికి వెళ్ళి విలపిస్తూ ఉన్నాడు. ఆయన దుఃఖంలో ఆయన ఉన్నాడు. ఈ లోపల అక్కడ కృష్ణ పరమాత్మతో ఉన్న Arjuna డు సంశప్తకులని కూడా వధించి భగదత్తుని మరణం తర్వాత మిగిలిన సేనలన్నింటినీ కూడా వధ చేసి తిరిగి వస్తూ ఉండగా అపశకునాలు కనబడ్డాయి ఆయనకి. ఏం జరిగిందా అనేటువంటి శంక కలుగుతూ శిబిరం దగ్గరికి వచ్చేటప్పటికల్లా దుఃఖాక్రాంతమై ఉన్నది శిబిరం అంతా కూడా. అప్పుడు యుధిష్ఠిరుడు చెప్పాడు ఏడుస్తూ, అభిమన్యుడు వీరమరణం పొందాడు అని. ఇక్కడ వెంటనే చతికిలబడ్డట. చతికిలబడ్డం కాదు, మూర్ఛపోయాడు Arjuna డు. కృష్ణుడి దగ్గరుండి శైత్యోపచారం చేశాడు. అయ్యా, యుద్ధం జరుగుతోంది, అతడు సద్గతిని పొందాడు, నువ్వు దుఃఖించకు అని కృష్ణుడు ఓదార్చుతూ ఉంటే అప్పుడు యుధిష్ఠిరుడు అన్నాడు, మేము నిలువరించడానికి వెళ్ళాలని ప్రయత్నిస్తే జయద్రథుడు అడ్డుకున్నాడయ్యా మా పాండవులను అంటే, అప్పుడు శపథం పట్టాడు, జయద్రథుడిని నేను ఎలాగైనా రేపటి సూర్యాస్తమయం లోపల సంహరిస్తాను అని. ఇప్పటికి మనకి తెలుగునాట ఉన్న మాటల్లో సైంధవుళ్ళ అడ్డుకున్నాడండి అని ఉన్నది. చూడండి, ప్రతిరోజు మనం మన పలుకుబడులతో మన జీవనంలో కలిసిపోయిన రామాయణ భారతాంశాన్ని స్మరించుకుంటున్నాం. సైంధవుళ్ళ అడ్డుకోవడం అంటే అదే. అడ్డుకున్నాడు సైంధవుడు, లేకపోయింటే మేము అభిమన్యుని కాపాడుకునేవాళ్ళం. ఇప్పుడు తిరిగి వచ్చిన కృష్ణార్జునులకు మేము ఏమి సమాధానం చెప్పుకుంటాం, ఎలా మొహం చూపిస్తాను యుధిష్ఠిరుడు బాధపడుతూ ఉంటే అక్కడికి వ్యాసదేవుడు సాక్షాత్కరించి యుధిష్ఠిరుని ఓదార్చుతూ మృత్యువు యొక్క తత్వాన్ని చెప్తూ మహామహా చక్రవర్తులు కూడాను కేవలం కీర్తిని మిగిల్చి ధర్మబద్ధులై ఉత్తమ గతుల్ని పొందేరయ్యా అని చెప్తూ, అభిమన్యుడు ఎటువంటి వాడంటే ఒక శూరుడు, కృతార్థుడు, తాను ఒక్కడే సైన్యానికి అభిముఖంగా ఉండి వేల మంది శత్రువుల్ని తాను శిక్షించి వీరుడై మరణించాడయ్యా. అలాంటి వారికి కలిగే గతులు సామాన్యము కావసుమా. అలాంటి మహావీరులకి బ్రహ్మచర్యము, ఉత్తమ జ్ఞానము, స్వాధ్యాయము, యజ్ఞానుష్ఠానం చేసిన పుణ్యాత్ములు ఏ అక్షయ లోకాన్ని పొందుతారో అభిమన్యుడు అదే లోకాన్ని పొందుతాడు. అలాంటి వీరుడు. పైగా విద్వాంసులు నిరంతరం పుణ్యకర్మల ద్వారా స్వర్గాన్ని పొందాలని జీవితమంతా తపస్సు చేస్తుంటారు. దానిని అభిమన్యుడు చాలా సులభంగా చేజిక్కించుకున్నాడు. పైగా అభిమన్యుడు అంటే ఎవరనుకున్నావు? అంతా పునర్భావగతో విరాజితే రాజేవ వీరో హ్యమృతాత్మరశ్మిభిః.
తామైందవీం ఆత్మతనుం ద్విజోచితాం గతోభిమన్యుర్నస శోకమర్హతి. అభిమన్యుని గురించి దుఃఖించడం చాలా బాధాకరమైన అంశం. ఉత్తములైనటువంటి వాళ్ళ శరీరాన్ని త్యజించితే దుఃఖించకూడదు, అది వారిని మనం నమస్కరించుకోవాల్సినదే. ఈ మహానుభావుడు చంద్రుని యొక్క పుత్రుడు, వర్చస్సుడు అనేటువంటి వాడు. ఆయన అవతరించేటప్పుడే చంద్రుడు ఒక షరతు పెట్టాడు, ఇతడు కేవలం పదహారేళ్లు మాత్రమే భూమి యందు ఉంటాడు, అటు తర్వాత తిరిగి దివ్యమైన చంద్రలోకానికి వస్తాడు అని చెప్పాడు. ఆ కారణం చేత తాను వచ్చిన పని తొందరగా పూర్తి చేసుకుని తిరిగి దివ్యత్వాన్ని పొందాడు. ఎందుకంటే మానవోపాధులు దేవతలకు నచ్చవు. ఒక అవసరార్థం మానవోపాధి ధరించినా దానితో చేయవలసిన కర్తవ్యం చేసి తిరిగి వెళ్ళిపోయాడు చంద్రలోకానికి. తెలుసుకో, ఇక్కడ పదహారేళ్లు అభిమన్యునికని భారతం చెప్తోంది. కానీ నిజానికి అప్పటికి ఉత్తర గర్భవతి ఉన్నది. ఈయన పదహారేళ్ళు అనడానికి లేదు. లెక్క కట్టి చూస్తే ఏమిటి అంటే, ఋషుల లెక్కలు ఎలా ఉంటాయంటే ఉపనయన సంస్కారం కలిగిన వారిలో ఉపనయనం నుంచి పదహారేళ్ళు కలుపుతారండి. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అందులో విప్రుడికైతే గర్భాష్టమనాడు, అంటే ఏడవ ఏట ఉపనయనం చేయాలి. చాలామంది ఏడేళ్ళు దాటిపోయిన తర్వాత ఏం చేయాలి అంటే అంత తొందరగా వీలైతే అంత చెయ్యాలి. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఏడేళ్ళు దాటిపోయాక బేసి సంఖ్య సరి సంఖ్య చూసుకోవడం కొందరు చూస్తూ ఉంటారు. అది పిచ్చి పనండి. ఏడేళ్లకి చెయ్యలేకపోతే దానికి బాధపడుతూ తర్వాత వీలైనంత తొందరగా చెయ్యాలి. గాయత్రి పద్నాలుగు పదిహేను ఏళ్ల వరకు చూస్తూ ఉండుదట. పద్నాలుగు పదిహేను ఏళ్ల లోపల కానీ ఉపనయనం చెయ్యకపోతే ఆ తల్లిదండ్రులకు పాపం వస్తుంది, గాయత్రి ఆ వంశాన్ని శపిస్తుంది అని చెప్పారు. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అలా ఉపనయనం చేసి ఫోటోలు తీసి కూర్చోకూడదు, తర్వాత చేయవలసిన సంస్కారములు సాధనలు ఉన్నాయి, ఇవి తెలుసుకోవాల్సింది. అదేవిధంగా క్షత్రియులకి తొమ్మిదవ ఏట చేయాలి, అంటే గర్భ గర్భం నుంచి నవమ సంఖ్య. రామచంద్రమూర్తికి అలాగే చేశారని వర్ణిస్తారు. అలా లెక్క కడితే ఎనిమిదవ ఏడు అవుతుంది. ఎనిమిదవ ఏడు నుంచి పదహారేళ్ళు అంటే యుద్ధ సమయంలో మహానుభావుడికి ఇరవై నాలుగు ఏళ్ళు ఉన్నాయి. ఇది తెలుసుకోవాల్సింది అభిమన్యునికి. ఆ విధంగా అభిమన్యుని మూర్తికి బాధపడినటువంటి యుధిష్ఠిరుని ఓదార్చాడు వ్యాసదేవుడు. ఇక్కడ షోడశ రూప చరిత్ర మనకు అద్భుతమైన ఘట్టం ఉంటుంది, ఉందని మాత్రమే మనం చెప్పుకోవడం చేస్తున్నాం. ఇక్కడ పదహారుగురు చక్రవర్తుల చరిత్రలు చెప్తాడు. నిజాన పదహారు చక్రవర్తుల చరిత్రే చాలా పాప సంహరణం. అలాంటి దివ్యమైనటువంటి చరిత్రను చెప్పి ఓదార్చి అక్కడి నుంచి వ్యాస మహానుభావుడు అంత అంతర్ధానమైన తర్వాత Arjuna కృష్ణుడు బయలుదేరతారట. సంశప్తకుల్ని సంహరించి బయలుదేరుతున్నారు. ద్రోణుడు ప్రణాళికలో Arjuna ని రణరంగం నుంచి దూరం చేయడానికి సంశప్తకులు అనబడేటువంటి భయంకరమైన క్రూర రాక్షసగణం ఎదుర్కొన్నప్పుడు Arjuna వాళ్ళతో యుద్ధం చేస్తూ ఉండగా ఇక్కడ చక్రవ్యూహము లేదా పద్మవ్యూహ రచన అభిమన్యు నాశనం జరిగింది. Arjuna అంటే ఇలా జరిగేది కాదు. ఇప్పుడు Arjuna తిరిగి శిబిరాల వైపు వచ్చేటప్పుడు కొన్ని అపశకునాలు కనబడ్డాయి అని చాలా బాధపడ్డాడు. కృష్ణుడితో అంటున్నాడు, ఎప్పుడు మన శిబిరములు సాయంత్రం వేళ ఉత్సాహంగా ఉంటాయి, ఇప్పుడు మంగళధ్వనులు లేవు, చాలా విషాదం అలకున్నట్టుంది, ఏమిటై ఉంటుందో నాకు భయం కలుగుతోంది అంటాడు Arjuna డు. తిరిగి అక్కడికి వచ్చిన తర్వాత ఆ సమయంలో సంధ్య వాలిందిట. ఆ సంధ్యా సమయంలో ఆ రణభూమిలోనే కృష్ణార్జునులు సంధ్యావందనం చేసుకున్నారని వర్ణించారు. భారతంలో యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా ఆ క్షత్రియ వీరులందరూ కూడా సకాలంలో సంధ్యావందనం చేసుకున్నారు అని వర్ణిస్తుంటాడు త్రిసంధ్యలు. దీన్ని బట్టి స్వధర్మ పాలన ఎంత చక్కగా చెప్పబడుతుందో చూడండి. నిత్యము ఉషకాలంలో పూజ, అగ్నిహోత్రములు ఇవన్నీ చేసుకుని యుద్ధానికి బయలుదేరేవారు అటు పాండవులు కౌరవులు కూడా. అది ధర్మనిష్ట, ఆనాడు ఉండేటువంటి అనుష్ఠాన శక్తి అది. ఆ విధంగా వాళ్ళ సంధ్యావందనాది కృత్యములు చేసుకుని తిరిగి వచ్చేటప్పటికల్లా అభిమన్యుని యొక్క మరణ వార్త విని మూర్ఛితుడైన Arjuna డు కృష్ణ పరమాత్మ యొక్క లాలన చేత సేద తీరి భయంకరమైన ప్రతిజ్ఞ పడతాడు. రేపటి సూర్యాస్తమయం లోపల నేను సైంధవుణ్ణి వధిస్తాను, అతడే అడ్డుకుని ఇంత దుర్మార్గానికి హేతువయ్యాడు గనక. ఒకవేళ అతడు చావకుండా, అంటే సైంధవుడు చావకుండా సూర్యుడు అస్తమిస్తే ప్రజ్వరిల్లుతున్న అగ్నిలో ప్రవేశిస్తాను అని గట్టి ప్రతిజ్ఞ పట్టాడండి సత్యప్రతిజ్ఞుడైన Arjuna డు. ఇది సామాన్యమైన ప్రతిజ్ఞ కాదు. పైగా ఇప్పుడు నేను చంపదలుచుకున్న శత్రువుని రాక్షసులు కానీ, దేవతలు కానీ, మనుష్యులు కానీ, నాగులు కానీ, పితరులు కానీ ఏ ఒక్కరూ రక్షించలేరు అని భీషణమైన శపథం పట్టి గాండీవాన్ని ఒక్కసారి తిప్పి ధనుష్ఠంకారం చేశాట. ఆయన ధనుష్ఠంకారం చేయగానే కృష్ణ పరమాత్మ పాంచజన్య శంఖనాదాన్ని చేశాడు. ఈ శంఖనాదము ధనుష్ఠంకారము కౌరవులు గుండెల్లో గుబులు పుట్టించాయి. ఈ ప్రతిజ్ఞ మొత్తం వ్యాపించింది. వ్యాపించగానే జయద్రథుడికి ఒళ్ళంతా చెమటలతో తడిసిపోయి దుఃఖితుడై తిన్నగా దుర్యోధనుడి వద్దకు వచ్చి, నేను మిమ్మల్ని ఏదో రక్షిద్దామని చెప్పి నా ప్రాణాల మీదకి ప్రమాదం తెచ్చుకున్నాను. Arjuna డు చంపదలుచుకున్న వాడిని ఏ ఒక్కడు రక్షించలేడు గనక నా చావు నేను చావడానికి నేను నా ఊరికి నేను వెళ్ళిపోతాను అన్నాడు. వెంటనే దుర్యోధనుడు, మా కోసం వచ్చిన ఆశ్రితుడివైన నిన్ను అలా వెళ్ళనిస్తావా? నువ్వు శరణాగతుడివి, నీకు తగిన రక్షణనిస్తాం అని తిన్నగా తీసుకువెళ్ళి ద్రోణుడి దగ్గర పెట్టాడు. ద్రోణుడు దగ్గరే అస్త్రవిద్య నేర్చుకున్నాడండి సైంధవుడు కూడా. అప్పుడు నువ్వు Arjuna డు ఉభయులు నా దగ్గర విద్య నేర్చుకున్నప్పటికీ Arjuna డి యొక్క ప్రత్యేకత, ఆయన యొక్క అధ్యయనము, శక్తి, శ్రద్ధ వీటన్నిటి వల్ల మీ అందరికంటే ఆయన బలవంతుడయ్యాడు, అందులో సందేహం లేదు. కానీ నువ్వు దుఃఖపడకు, నేను నీకు రక్షణ ఏర్పరుస్తాను, దానికి తగ్గ వ్యూహాన్ని ఉంటుంది, Arjuna డు కూడా ఛేదించలేని విధంగా నేను ఆ వ్యూహరచన చేయడానికి ప్రయత్నిస్తాను అంటూ ఒక భయంకరమైన వ్యూహాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. ఇది చక్రము అటువైపు పద్మము కలిపినటువంటి వ్యూహం అంట. దీని అర్ధశకట వ్యూహము, చక్రశకట వ్యూహము అని పేరు దీనికి. ఈ చక్రశకట వ్యూహ రచన చేస్తాను అని ద్రోణుడు అభయమిచ్చాడు. కృష్ణ పరమాత్మ Arjuna తో అన్నట్ట, నువ్వు శపథం చేసేటప్పుడు కొంచెం నాతో సంప్రదించాల్సింది, లేదా అన్నదమ్ములతో నేను మాట్లాడాల్సింది. రెండూ చెయ్యకుండా నువ్వు శపథాన్ని చేశావు. నువ్వు శపథం చెయ్యగానే నిన్ను ప్రోత్సహించాలి అని చెప్పి, నిరుత్సాహపడకూడదని చెప్పి నేను శంఖనాదం చేశాను. కానీ నువ్వు ఇలాంటి వాగ్రూపమైన ప్రతిజ్ఞ నాతో కూడా సంప్రదించకుండా, అన్నదమ్ములతో కూడా చెప్పకుండా చేయడం నాకు నచ్చలేదు సుమా.
ఎందుకంటే ఒక్క రోజులో వాళ్ళని సంహరించడం అంటే సామాన్య విషయం కాదు. ద్రోణుడు వివిధములైన అస్త్ర విద్యలను పండించుకున్న మహాతపస్వి. అతడు ఎలాంటి వ్యూహం చేస్తున్నాడని అప్పుడే నా గూఢచార వ్యవస్థ వల్ల తెలుసుకోగలిగాను నేను ఇప్పుడే. అతడు వేస్తున్నటువంటి వ్యూహం ఆ చక్రశకట వ్యూహం సామాన్యం కాదు. మొదటి సగం శకటాకారంలో ఉంటుంది, అంటే ఒక బండి ఆకారంలో ఉంటుంది, బండి చక్రము బండి ఇత్యాదుల ఆకారంలో. లోపల ఒక పద్మాకృతి ఏర్పడుతుంది. ఈ పద్మాకృతిలో ఆ గర్భంలో కర్ణిక మధ్యలో ఆ సింధురాజు అయినటువంటి జయద్రథుడిని నిలబెడతారు. అతనికి చుట్టూ కూడా భయంకరమైనటువంటి అతిరథులు మహారథులు ఉంటారు. ఈ విధంగా మొత్తం వ్యూహ వ్యూహ ముఖంలో ద్రోణుడు ఉంటాడు. అసలు లోపలికి ఎవరికి ప్రవేశించుకుంటాడు. మొత్తం ఆ చక్రశకట వ్యూహం ఎలా ఉంటుందో మొత్తం కృష్ణ పరమాత్మ వర్ణించాడు. కనుక చక్రశబ్దానికి పద్మం మనం తీసుకోవాలి, శకటం ఎలాగుంది, అందుకే దీన్ని పద్మశకటము చక్రశకటము అని కూడా చెప్పడం జరుగుతుంది. పైగా సగభాగం ఇది సగభాగం అది గనక అర్ధశకట వ్యూహం కూడా దీనికి మరొక నామాంతరం ఉన్నది. అప్పుడు Arjuna అంటాడు, కృష్ణ నువ్వు నన్ను అంటున్నావు ఎందుకు శపథం చేసావు ఆలోచించకుండానని, కానీ నువ్వు నా దగ్గర ఉండగా నాకు అపజయము రాదు, అందుకు నేను జయం సాధించి తీరతాను అంటూ గొప్ప మాట చెప్తున్నాడు ఇక్కడ. సత్పురుషుల్లో వినమ్రత ఎంత సహజంగా ఉంటుందో, యజ్ఞముల్లో సంపద ఎంత సహజంగా ఉంటుందో, వేదవేత్తల్లో సత్యం ఎంత సహజంగా ఉంటుందో, నారాయణుడి దగ్గర జయం అంత సహజంగా ఉంటుంది అన్నాడు ఇక్కడ. దీన్ని బట్టి వేదవేత్తలు సత్యంగా ఉండాలని సూచన కూడా ఇక్కడ కనబడుతుంది. మొత్తానికి సత్పురుషులు సహజంగా వినమ్రంగా ఉంటారు, యజ్ఞం చేస్తే సంపద తప్పకుండా లభిస్తుంది అనే మాట కూడా ఇక్కడ కనబడుతున్నది. మొత్తానికి ఎక్కడ కృష్ణుడుంటే ధ్రువో నారాయణీ జయ, ఇది మాట. ఈ మాట గుర్తుపెట్టుకుంటే చాలు, నారాయణుడు ఉన్న చోట జయం కలుగుతుంది.